అలాగే ఇంకొక ఎక్కువ మందిని ఇబ్బంది పెట్టే మరొక సమస్య, గుండె జబ్బులకి ఒక రిస్క్ ఏమిటి అంటే కొవ్వు, మెయిన్గా చెడు కొవ్వు. దీని విషయంలో కూడా కొబ్బరి మీకు సహాయపడుతుంది. కొబ్బరి పాలలో కొవ్వుని కరిగించే లక్షణాలు ఉంటాయి. దీంట్లో ఉండేటటువంటి లారిక్ యాసిడ్ ఇది ఆ చెడు కొవ్వుని కరిగిస్తుంది, మంచి కొలెస్ట్రాల్ తాలూకు అంశాన్ని పెంచుతుంది. ఇది ఆసక్తికరమైన విషయం. అంటే ఇక్కడ రెండు ఉంటాయి కదా, ఎల్డిఎల్, హెచ్డిఎల్ అని. ఎల్డిఎల్ ఎల్డిఎల్ అనేది దాన్ని చెడు కొలెస్ట్రాల్ కింద, హెచ్డిఎల్ అనే దాన్ని మంచి కొలెస్ట్రాల్ కింద చెబుతూ ఉంటాం. అంటే మంచి కొలెస్ట్రాల్ని ఇది పెంచుతుంది. ఇక అతి ముఖ్యమైన ఉపయోగం దీనికి ఉంది. చాలామంది ఈ రోజుల్లో బాధపడుతున్న సమస్య ఇదే వైరల్ సంబంధ సమస్యలు, వైరల్ సంబంధ జ్వరాలు, వైరస్ వచ్చిన తర్వాత వచ్చేటటువంటి వీక్నెస్, ఇలాంటి అన్నిట్లోనూ ఇది ఉపయోగపడుతుంది కొబ్బరిపాలు. కొబ్బరి పాలలో యాంటీ ఫంగల్, యాంటీ వైరల్ గుణాలు అనేకం ఉన్నాయి. శరీరంలో